నేనుండగా ఈ భూమి మీద చేసిన అద్భుతాలు చేయటానికి ఇప్పుడు నా జీవితం చాలదేమో వివరించడానికి. చనిపోయిన వారు బ్రతకటం తేలికే, వారిని నడిపించటం కష్టం. బతికిన మన్నాడే పారిపోతారు వీళ్ళు. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? వాళ్ళ పాపం వాళ్ళకి గుర్తొస్తుంది. లింగంపల్లి గారి ఊళ్ళోనే సంవత్సరం రెండు కళ్ళు కనిపించక చీకట్లో ఉండి ఎడ్లమ్మి వ్యవసాయం అవుచ్చుకుని అయిపోయింది, టైం లేదు అన్నప్పుడు దేవుడు దగ్గరికి వెళ్ళమని భార్య పురుకొల్పితే, భార్యకు ఒక తెగులు తగ్గిస్తే, భార్య కొబ్బరి నూనె ఇచ్చి భర్తను వెళ్ళమంటే బాగుపడి ఓ పది పదిహేను సంవత్సరాలు మాతో చక్కటి పాటలు పాడాడు. వాళ్ళ ఇంటి